తమ్ముడా.
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా వస్తావా తమ్ముడా.
Hello hello hello,
తెలుగుదేశం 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 తెలుగుదేశం, మన తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
జెండా బట్టి ఆ జెండా బట్టి ఆ జెండా బట్టి జెండా బట్టి తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా.
మనం తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా.
ఏయ్ ఏయ్ ఏయ్, బల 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 హా! బల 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 హా! బల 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 హా! దోసరదేన్ దోసరదేన్ చల్ దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
దిమ్మందమా దోస్తి గట్టు,
చలో దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
దిమ్మందమా దోస్తి గట్టు,
తెలుగుదేశం జెండా బట్టి కదలి మనం పోదమా.
తెలుగుదేశం జెండా బట్టి కదిలి మనం పోతామా.
చంద్రన్న చంద్రన్న మన చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా.
అన్నతోటి ఆటలోన
దోసరదేన్ దోసరదేన్ దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
అరే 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 దోస్తర దిమ్మందమా దోతి కట్టుకుందమా,
దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
దోస్తర దిమ్మందమా దోతి కట్టుకుందమా.
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా,
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా,
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా.
చంద్రన్న అడుగులు చంద్రన్న అడుగులోన అడుగులేసి
తెలుగుదేశం తెలుగుదేశం జెండా పట్టి భాగమై పోదమా.
బట్టి
దోసరదేన్ ఒక్కసారి మీ చేతిలో ఉన్న జెండాలు ఎత్తి మన బాబు గారికి స్వాగతం పలుకుదాం.
భలే దిమ్మందమా దోతి కట్టుకుందమా.
జై
దయచేసి టవర్ల మీద ఉన్నవారు దయచేసి దిగండి, దయచేసి సహకరించాలా
ఆ దోస్తర
మన ఆంధ్రప్రదేశ్
తమ్ముళ్ళు, దయచేసి సహకరించండి. టవర్ల మీద ఉన్న వాళ్ళంతా దయచేసి దిగండి.
దోసరదేన్ దోసరదేన్ బాబా మన బాబు గారికి మనం స్వాగతం
నాకు
thank you, thank you, please, thank you.
దోతి కట్టుకుందమా.
తమ్ముళ్ళు, మీ యొక్క అంకిత భావానికి, తెలుగుదేశం పార్టీకి మీద మీకున్న శ్రద్ధకి, భక్తికి, అచంచల విశ్వాసానికి సంతోషం.
దోసరదేన్.
Thank you, thank you. దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు ఉండాలి.
ఏంటి సార్?
ధర్మం సాగిలబడిన వేళ, అధర్మం వికటాట్టహాసం చేసిన వేళ,
బలగం బలగం టీడీపీ బలగం మన నారా చంద్రన్నతోని కదిలిన బలగం.
ధర్మ సంస్థాపనార్థం కోసం ఉద్భవించిన ధర్మ ఖడ్గం తెలుగుదేశం పార్టీ. ఆ ధర్మ ఖడ్గాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధ పరిపాలన కాపాడుకోవటానికి నాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రారంభిస్తే ఆ బరువు బాధ్యతను తన భుజస్కంధాల వేసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసం chandrababu naidu గారు ఆ ధర్మ ఖడ్గాన్ని తన భుజాల మీద వేసుకొని 53 రోజులు అక్రమంగా, అన్యాయంగా, ఏ తప్పు లేకుండా, ఏ పొరపాటు లేకుండా, ఒక్క నయా పైసా కూడా ఏ రోజు కూడా 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడని మచ్చలేని మకుటమైనట్టు మహోన్నత నాయకుడు chandrababu naidu గారు మీకోసం, మన కోసం, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం, పరిరక్షణ కోసం జైలుకు వెళ్లి జైలు జీవితం గడిపి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అగ్రగ్రం పోరాటం చేస్తూ తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా, రష్యా, జపాన్, కెనడా, ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర దేశాల్లో చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోన్నత సర్వ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ మహాసభ, ఈ లక్షలాది జనం, ఈ కనిగిరి, అందున ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు chandrababu naidu గారి కోసం స్వాగతం పలుకుతుంది. జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. ఈ జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు సాధన జరగాలన్నా, ఈ జిల్లాలో నిమ్స్ రావాలన్నా, ఈ జిల్లాలో రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని బతకాలన్నా, ఈ జిల్లాలో పేద వర్గాల సమృద్ధ అభివృద్ధి జరగాలన్నా, ఈ జిల్లాలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి ఈ కర్కోటక, ఈ రాక్షస, ఈ పైశాచిక ముఖ్యమంత్రి చేస్తున్న దుర్మార్గాలను ఈ ప్రజల కోసం, మీకోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను. మీకోసం ఈ జీవితాన్ని పణంగా పెడతాను. ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంతమొందించడానికి మీ కొరకు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పర్యటనకు వచ్చి 53 రోజుల తర్వాత అన్నా చంద్రన్న మీకోసం ఈ జనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం, మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రాక్షస ప్రభుత్వం తాను ఏం తప్పు చేసిందో ఈ రోజు గమనిస్తున్నారు. ఆఖరికి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు. ఆఖరికి ఆ పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చంద్రన్న స్వాగతం, సుస్వాగతం, జై హో చంద్రన్న.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తాను. అమ్మా, ఫైర్ వర్క్స్ ఆఫ్ చేయండి ప్లీజ్. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గణ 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 గర్జన సీమాంధ్ర బిసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బిసీలం.
ఎన్నికల శంఖారావంలో భాగంగా సమర శంఖాన్ని పూరించవలసిందిగా మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారిని ఈ మహాసభ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది.
ఏ జన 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 పోరు బిసీలం, మేం బరిగీస్తే తిరుగులేని బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి స్టేజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరూ కూర్చోవాలి, డీజోన్ ఖాళీ చేయాలి. దయచేసి క్రమశిక్షణ పాటించండి. దయచేసి అందరూ స్టేజ్ వెనక్కి పోవాలి. దయచేసి కూర్చోవలసిందిగా మనవి.
దయచేసి కూర్చోవాలి. టవర్స్ ఎక్కిన వారు దయచేసి కిందికి దిగి సమావేశాన్ని విజయవంతం ఏ విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సహకరించండి. బాలాజీ, గత 52 నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, నిరంకుశ అహంకార పాలనకు వ్యతిరేకంగా దీనికి చరమగీతం పాడాలని.